బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ ఒక్కరోజే అత్యధికంగా 10 గ్రాముల బంగారంపై 1500 రూపాయలు ఎగబాకి కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తోంది. అత్యధికంగా 24 క్యారెట్ల బంగారం 1,20,200కు చేరింది. గ్రాము బంగారంపై 150 రూపాయలు పెరిగి 22 క్యారెట్ల బంగారం ధర 1,08,450 రూపాయలుగా ఉంది. అంతర్జాతీయ ఒడిదుడుకులు, ట్రంప్ టారిఫ్ పెంచిన నేపథ్యంలో బంగారం ధర గరిష్టానికి చేరింది. వెండి సైతం కిలో 1,50,400 రూపాయలకు పెరిగి సామాన్యుడు అందుకోలేని స్థాయికి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న పరిస్థితుల వల్ల బంగారం ధరలు ఆకాశాన్ని అంటున్నాయన్నారు బులెటిన్ మార్కెట్ నిపుణులు డాక్టర్ అనిల్ అన్నారు. అమెరికాలో ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల డాలర్పై గతంలో ఉన్న నమ్మకం లేదని, పలు దేశాల బ్యాంకింగ్ వ్యవస్థలు భారీ స్థాయిలో బంగారు కొనుగోలు చేయడం వల్లే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని ఆయన తెలిపారు.
పెట్టుబడిదారులు అందరూ కూడా ఏంటంటే ఇలాంటి రిస్క్ టైంలో ఎక్కడ దగ్గర ఇన్వెస్ట్ చేయలేరు. సో వాళ్ళకి సేఫ్ అనుకునేది గోల్డే కాబట్టి ఆ గోల్డ్లో వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం వల్ల, అలాగే బ్యాంక్స్ కొన్ని ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం వల్ల బంగారం ధరలు మనకి భారీ మార్పులు అనేవి కనబడుతున్నాయి. వెండిలో కూడా సేమ్ అలాంటిది ఇండస్ట్రియల్ డిమాండ్ రావడం, భవిష్యత్తులో బంగారం వెండి కూడా భారీగా పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మనం తగ్గుద్దని చెప్పేంత కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోతుంది, ఎందుకంటే బంగారం ఆ పరిస్థితిలో లేదు. పూర్వం అంటే పలానా తగ్గుద్దమ్మా ఛాన్స్ ఉంది, అవకాశం ఉందని చెప్పే అవకాశాలు ఉండే, కానీ ఇప్పుడు మనం జరుగుతున్న సినారీ అంతా చూస్తుంటే ఏం చెప్పలేని పరిస్థితి బంగారం మీద. అంటే బంగారం ధర భారీగా పెరిగి ఎప్పుడు తగ్గొచ్చు, కానీ తగ్గి సామాన్యుడికి అందుబాటులోకి వస్తుందా అంటే నేను చెప్పలేను, ఖచ్చితంగా చెప్పలేను.
ఇప్పుడు ఉన్న 1,16,000 1,17,000 నుంచి ఈ సంవత్సరం చివరి వరకు 1,30,000 పైన దాటచ్చు. 2 లక్షలు మాత్రం అంత ఇమ్మీడియట్గా కాకపోవచ్చు, ఒక 3-4 సంవత్సరాలు పట్టచ్చు దానికి 2 lakhs చేరడానికి. బంగారం కన్నా ముందు సిల్వర్ మాత్రం 2 లక్షలు కేజీ అయ్యే అవకాశం సిల్వర్కి మంచి హయ్యర్ ఛాన్స్ ఉంది. ఈ బంగారం అనేది ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే వొలటిలిటీ తక్కువ ఉన్న యాసెట్. అంటే సిల్వర్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది. బంగారం ఒకసారి పెరిగాక మళ్ళీ తగ్గడానికి చాలా తక్కువ సార్లు అవకాశాలు ఉంటాయి. సో తగ్గినా ఒక 1 or 2% తగ్గచ్చు ఇక్కడి నుంచి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా తీసుకోవాలంటే ఒకేసారి కాకుండా ఎవ్రీ స్మాల్ కొంచెం కరెక్షన్లో కూడా ఎస్ఐపి ద్వారా కానీ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ పోతూ బంగారాన్ని 10 నుంచి 15% వరకు వాళ్ళ పోర్ట్ఫోలియోలో బిల్డ్ చేసుకోవచ్చు.